అమావాస్య నాడు ఉపవాసం ఉండడం, పూజలు చేయడం, దాన ధర్మాలు చేయడం, తపస్సు చేయడం మతపరమైన చర్యలలో ఒకటి. ఇలా చేయడం ద్వారా వ్యక్తి ఆధ్యాత్మిక, ధార్మిక అభివృద్ధి జరుగుతుంది. అయితే జనవరి11 గురువారం అమావాస్య సామాన్యమైన రోజు కాదు. ఈ రోజు నీటిలో ఈ ఒక్కటి కలిపి ఇంట్లో చల్లితే జ్యేష్ఠాదేవి ఇంటి వైపు కూడా చూడదు. జనవరి11 అతిపెద్ద అమావాస్య. నీటిలో ఈ ఒక్కటి కలిపి గడప ముందు చల్లండి. దరిద్ర చూపుల నుంచి బయటపడతారు. మరి ఆ పరిహారాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెల అమావాస్య, పౌర్ణమి అనేవి సాధారణంగా వస్తుంటాయి. అయితే ఒక్కో అమావాస్యకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్యను చెడుగా భావిస్తారు. ఈ రోజున శుభకార్యాలను జరపరు. ప్రయాణాలు కూడా చేయడాన్ని వాయిదా వేసుకుంటారు. ముఖ్యమైన పనులను సైతం ఈ ఒక్క రోజే ఆపేస్తారు. ఈ నేపథ్యంలోనే జనవరి11న గురువారం నాడు అమావాస్య వచ్చింది. ఈ రోజు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు చూద్దాం. అమావాస్య రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఒకవేళ సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే మీకు దరిద్రం సంభవిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ పవిత్రమైన రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున పవిత్రమైన గంగానదిలో స్నానం చేయాలి. లేదా ప్రవహించే నీటిలో తీసుకుని మీరు ఇంట్లో స్నానం చేసే బకెట్లో కొంత నీరు వేసుకొని స్నానం చేయాలి. అనంతరం లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఈరోజు పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి కుటుంబ సభ్యులంతా దానిని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి సులభంగా పాత్రులవుతారు. రాజయోగాన్ని పొందుతారు. అమావాస్య రోజు శుద్ధమైన నీరు తీసుకుని ఆ నీళ్లలో ఒక్క స్పూన్ కల్లు ఉప్పు, అర స్పూన్ పసుపు కలిపి ఆ నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అంటే తడిగుడ్డ పెట్టుకోవాలి. ఇలా అమావాస్య రోజు చేస్తే దరిద్ర దేవత ఇంట్లో నుంచి పారిపోతుంది. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇల్లు శుభ్రం చేసే టైం లేదు అనుకునేవారు ఒక గిన్నెలో కానీ గ్లాస్లో కానీ నీటిని తీసుకొని ఆ నీటిలో ఉప్పు, పసుపు మిక్స్ చేసి తర్వాత ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా ఉప్పు, పసుపు కలిపిన నీటిని ఇంట్లో అన్ని మూలల్లో చల్లినా లేదా ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకున్నా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇలా చేసిన 2 గంటల్లోనే ఖచ్చితంగా మీ ఇంట్లోని దరిద్ర దేవత దుష్టశక్తులు పోతాయి, కష్టాలు తీరిపోతాయి. కటిక పేదవాడైనా సరే ఇలా చేస్తే కుబేరులుగా మారిపోతారు. ఇలా చేయడం వలన దృష్టి, నరఘోష, నెగటివ్ శక్తులన్నీ కూడా బయటకు పోతాయి. గృహం పరిశుద్ధమవుతుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెడుతుంది. దేనికి లోటు రాకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు, కష్టాలు పోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ అమావాస్య రోజు ఇంట్లో ఈ నీటిని చల్లి లేదా ఈ నీటితో ఇంటిని శుభ్రం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అమావాస్య రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఈ అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం. తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏవీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటివి అస్సలు చేయకూడదు.
ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రికి అల్పాహారం తీసుకుంటే మంచిది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదేవిధంగా ఈరోజు అమావాస్య అంటే అమావాస్య రోజున పొరపాటు కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ రోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా అమావాస్య రోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయ ప్రాంగణంలో ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ నిమ్మకాయ పులిహోరను పంచిపెట్టడం వలన కూడా సంవత్సరం పాటు రాజయోగం పడుతుంది. అలాగే రావి చెట్టు దగ్గర ఒక శక్తివంతమైన దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చోటు కానీ లేదా కేవలం రావి చెట్టు ఉన్న దగ్గర కానీ వెళ్ళి అక్కడ ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి ఆవాల నూనె పోయాలి. అందులో 12 ఒత్తులు వేయాలి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి చొప్పున మొత్తం 12 ఒత్తులు విడివిడిగా వేయాలి. ఆ 12 ఒత్తులు వెలిగించాలి అంటే ఒకే మట్టి ప్రమిదలు 12 జ్యోతులు 12 దీపాలు వెలగాలి. దీన్ని ద్వాదశ దీపం అనే పేరుతో పిలుస్తారు. అమావాస్య సందర్భంగా రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపం ఎవరైతే పెడతారో వాళ్ళ వంశంలో 7 తరాల పాటు పితృదోషాలు ఉండవు, పితృశాపాలు ఉండవు. పితృదేవతల పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎవరికైనా జాతకంలో భయంకరమైన పితృదోషాలు, పితృశాపాలు ఉంటే వారి జీవితాల్లో అన్ని కష్టాలు ఉంటాయి. అవన్నీ 7 తరాల వరకు పోగొట్టుకోవాలంటే అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించండి. అయితే ఉదయం కానీ సాయంత్రం కానీ ఏ సమయంలో అయినా సరే దీపాన్ని వెలిగించండి. అలాగే అమావాస్య సందర్భంగా ఆవుకు పచ్చగడ్డి తినిపించినట్లయితే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తి చేసుకోవచ్చు. ఆవుకు తవుడు కానీ పచ్చగడ్డి కానీ ఆహారంగా తినిపించండి. కార్యసిద్ధి తొందరగా ఏర్పడుతుంది. అలాగే అమావాస్య సందర్భంగా వస్త్రదానం చేస్తే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. మీ చేత్తో పేదవాళ్లు ఎవరికైనా సరే లేదా పనివాళ్లు ఎవరికైనా సరే వస్త్రాలు ఇచ్చినట్లయితే మీరు ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలిగించే శక్తి వస్త్రదానానికి అమావాస్య రోజు ఉంది. అలాగే అమావాస్య రోజు నవధాన్యాల పరిహారం పాటిస్తే గల్లు గల్లుమని ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఆ నవధాన్యాల పరిహారం ఏంటంటే మీరు లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టి లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఒక గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్లలో కొన్ని నవధాన్యాలు ఉంచండి. లక్ష్మీదేవి పూజ అయిపోయాక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ గ్లాసులో ఉన్న నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లండి. అవి మొలకలు వచ్చిన తర్వాత వాటిని ఆవుకు తినిపించండి. ఈ అమావాస్య రోజు ఇలా లక్ష్మీ పూజలో నవధాన్యాలు ఉంచి తర్వాత వాటిని ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లితే మొలకలు రావడం ద్వారా మీకున్న దురదృష్టం తగ్గిపోతుంది. అదృష్టం మీ వెంట నడుస్తూ ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
అమావాస్య చాలా శక్తివంతమైన రోజుగా చెబుతారు. వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు దర్శించవలసిన దేవాలయం దుర్గాదేవి ఆలయం లేదా పరమేశ్వరుడి ఆలయం. అమావాస్య రోజు మీరు జరిపించుకోవాల్సిన మంత్రాలు ధూమ్ దుర్గాయ నమః, శ్రీం శివాయ నమః. ఎలాంటి పరిహారాలు చేయలేకపోయినా దుమ్ దుర్గాయ నమః, శ్రీం శివాయ నమః అని ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం 11 సార్లు చొప్పున చదువుకోండి. శివుడు దుర్గాదేవి మిమ్మల్ని అద్భుతంగా అనుగ్రహిస్తారు. కొన్ని సంవత్సరాల వరకు మీరు పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మామూలు అమావాస్యల కన్నా కొన్ని వేల రెట్లు శక్తివంతమైనటువంటి వచ్చే అమావాస్యని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.